రోజు చూసారా, మనకి శనగపప్పు నువ్వు చెక్క పోసాను. ఎట్లా మనకి ఎట్లా ఇరుగుతుందో చెక్క అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అసలు ఎంత బాగా వచ్చిందో. నువ్వు చెక్క శనగపప్పు రెండు కలిపి పోస్తే అచ్చం బెల్లంతో చేశాను. స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా పెట్టుకుంటే ఇట్లా తుని. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు వీడియో వచ్చేసి మనం సింపుల్ వీడియో ఒకటి చూపిస్తా. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. మన వీడియో వేరే వాళ్ళకి షేర్ చేస్తే యూస్ వస్తాయి. ప్లీజ్ ఛానల్కి యూస్ అయితే అస్సలు రావట్లేదు. ప్లీజ్ బతిమలాడుకుంటున్నాను, లైక్ చేసి షేర్ చేయండి. ఇదిగోండి ఈరోజు మనకు వచ్చేసి ఇదిగోండి ఇవి వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులే వేయించి నేను వేయించి నువ్వులు ఉన్నాయి అనమాట నా దగ్గర. అంతకుముందు నేను వేయించి పెట్టుకున్నాను అనమాట. దేనికి అవసరానికి వేయించి పెట్టుకుంటే మిగిలినాయి అనమాట. ఇవి ఏంటంటే నువ్వులు అనేవి నేతిలో వేయించి నువ్వులు ఇవి. ఇవి వచ్చేసి ఇదిగోండి నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. అంటే అది గిన్నె, ఇది ఉన్న గిన్నె కాటా తీసేసి నూట యాభై గ్రాములు నువ్వులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఇవి కూడా నూట యాభై గ్రాములు. ఇదిగోండి ఇవి వచ్చేసి శనగ గుళ్ళు అనమాట. మనకి శనగ గుళ్ళు. బెల్లం వచ్చేసి అర కేజీ తీసుకున్నా, కొంచెం తగ్గింది. అర కేజీ అని తెస్తే కొట్ట అతను మోసం చేశాడు, నలభై గ్రాములు తక్కువ ఇచ్చాడు. ఇదిగోండి యాలకులు తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాను. పంచదార లేదండి అసలు, పంచదార లేకుండా కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను. ఒక రెండు వందల గ్రాములు సుమారు నీళ్లు పోసాను మనకి. ఇప్పుడైతే బెల్లం నల్లగొట్టుకుందాం మనం. కొంచెం టెంపర్ బెల్లమే తీసుకోండి, బాగుండిద్ది. బెల్లం కూడా నేను తీసుకొచ్చింది మంచి బెల్లం అండి. పాకం అయితే కరుగుతుంది మనకి. ఇదిగోండి కొంచెం సన్నగా ఉండే బెల్లం గడ్డలు అయితే ఇవి కూడా కరగాలి ఇంకా మనకి. అంటే ఓ ట్రైకి అయితే నేను ఆయిల్ రాసుకుంటున్నాను. మీరు ప్లెయిన్ అయినా తీసుకోండి, ఏం పర్లేదు. ఆయిల్ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ రాసుకుంటున్నాను. నెయ్యి రాసుకుంటే కొంచెం గట్టిగా కరసపోయినట్టు ఉండదండి, ఊడదు. ఇదిగోండి చపాతీ కర్రకు కూడా ఆయిల్ రాసుకుంటున్నాను కరుసుకోకుండా ఉండటానికి. అండి పాకం దగ్గరకు వచ్చింది మనకి. ఇదిగోండి నాలుగు యాలక్కాయలు కచ్చా బచ్చా దంచేసాను నేనైతే. కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను నాకు కావాలి కాబట్టి కలర్ అనేది వేసాను. ఇదిగోండి పాకం అయితే దగ్గరకు వచ్చింది. చూసారా ఎంత ముదురు పాకం తీయాలో దీనికి. ఇదిగో చూపిస్తా చూడండి, నీళ్ళు ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా, టంగు టంగు అని మోగి దేస్తే. ఇదిగో ఇట్లా అంటే ఇరి ఇదిగో ఇరిగిపోయింది కూడా. ఇట్లా సాగుతుంది ఒక నిమిషం అయితే ఇది ఇరిగిపోయింది, అంటే ఇట్లా ఇరిగిపోయింది, అట్లా రావాలన్నమాట. ఇదిగో ఇదిగో తునిగిపోతుంది చూసారా, అది ఇట్లా ఇట్లా రావాలి మనకి. ఓకేనండి, ఇదైతే దించేస్తున్నాను ఇప్పుడు నేను. ఇదిగోండి చీకటిగా ఉంది ఇక్కడ మీకు. ఇదిగోండి శనగపప్పు పోసాను, నువ్వులు కూడా పోసాను, రెండు పోసాను. ఇది ఇప్పుడు ఒకరు ఇలా కలుపుకోవాలి.
ఒక్క నిమిషం ఇట్లా కింద పెట్టాక కలుపుకోవాలండి, వెంటనే పోసేయకూడదు. చూడండి నేను ఏ స్టేజ్లో పోస్తున్నానో కూడా మీకు అర్థమైద్ది. ఒక్క నిమిషం ఇట్లా కలుపుకుంటే మనకి చెక్క అనేది చాలా చాలా బాగుండిద్ది. ఏం అవ్వదు, మీరేం కంగారు పడక్కర్లేదు, ఏమీ ఉండగట్టదు ఇది. నేను తీసిన పాకానికి ఇదేమీ ఉండకట్టదు. ఓకేనండి, ఇదైతే ఇంక ఇదిగో ఈ స్టేజ్కి వచ్చాక మనం తీసి ట్రైలో అయితే వేస్తున్నాను నేను. ఇదిగోండి ఓ స్టీల్ దాంతో తీసేస్తున్నానే. ఇదిగోండి ఈజీగా అయిద్దని. మీరు ఇంకొకరు హెల్ప్ తీసుకోండి, నాకే ఒకదానికి ఇబ్బందిగా ఉంది, ఇంకొకరు హెల్ప్ తీసుకున్నారనుకో మీరు బాగుండిద్ది. ఇప్పుడు ఇది అనేది మనం పల్చగా పాముకోవచ్చు. చూస్తున్నారు కదా, అది సంగతి. చూసారా, ఇంకా ఉందండి ఇది. ఇదిగోండి, ఇది కరసకపోయింది అనమాట. ఇది కొద్దిగా లేట్ అయితే ఆరిపోయింది. తీస్తాను, చూపిస్తాను. చెక్క కూడా వెంటనే ఆరిపోయింది మనకైతే. అండి ఇప్పుడు పదిహేను నిమిషాలు అవుతుంది చెక్క వేసి. ఇదైతే లేపానండి. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి చెక్క అయితే. అసలు చాలా శనగపప్పు చెక్క అసలు ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత బాగుందో చెక్క అయితే అసలు చాలా చాలా బాగా వచ్చింది. ఇగో ఇవైతే చిన్న చిన్న ముక్కలు కొంచెం వచ్చినాయి అనమాట. ఇది ఇగోండి చెక్క అయితే సూపర్గా వచ్చింది. ఇటు చూపించండి, సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అసలు నేను చూపించిన పాకంతో చేసుకుంటే పర్ఫెక్ట్గా చెక్క వచ్చింది. చెక్క కూడా చాలా పల్చంగా మనకి చాలా నీట్గా ఇట్లా ఇదిగోండి ఇట్లా తుంపితే తునిగిపోయే విధంగా, ఇదిగో ఇట్లా తుంపితే తునిగిపోయే విధంగా ఉండిద్ది చెక్క మనకి. సాగటము, నోట్లో పెట్టుకుంటే కరగ సాగటము, పళ్ళ కచ్చపటం అలా ఉండదు. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంది. అసలుకి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంత మంచిగా వచ్చిందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలి, అంత బాగా వచ్చింది అనమాట. చాలా పల్చగా చాలా నీట్గా వచ్చింది. చాలా అవుతుంది అనమాట ఈ చెక్క వేయక, అందుకే ఎక్స్పెక్ట్ చేయలేదన్నాను. చాలా ఇప్పుడు రెండు మూడేళ్ళ తర్వాత వేసాయి చెక్క. అంతకుముందు ఎప్పుడో ఆర్డర్స్ వస్తే వేసాము. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఆర్డర్స్ రావట్లేదు అనమాట. మీ అందరి కోసం ఇది మన ఛానల్ పెట్టక ముందు ఆర్డర్స్ వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు ఇది. కానీ మీ అందరి కోసం అయితే నేను వేసి చూపించాను. ప్లీజ్ మీరు అందరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారో ఒక కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.